అందరికీ నమస్తే. శ్రీ achantasaradadevi garu 1965వ సంవత్సరంలో రచించిన కథానికల సంపుటి నుంచి ఒక కథ. శీర్షిక ఒకనాటి అతిథి. పొద్దు వాలుతోంది. జనసమ్మర్దం ఏమీ లేదు. కనుచూపు దూరంలో బాటసార్లు కూడా ఎవరూ వస్తున్నట్లు కనిపించటం లేదు. పొద్దు వాలి చెట్ల సందుల్లో నీడలు దట్టమై మసక మసకగా ఉన్నప్పుడు మనసు దిగులు దిగులుగా ఉంటుంది. ఆ కాసేపు ఒంటరితనం భయంకరమైనది. ఆ నిమిషం తప్పనిసరిగా ఎవరైనా దగ్గరగా ఉండాలి, నవ్వుతూ గలగల కబుర్లు చెప్పటానికి, కమ్ముకు వస్తున్న చీకట్ల భయాన్ని తొలగించటానికి. కానీ రోజూ ఎవరూ ఉండరు. అది బాటసార్లు వచ్చే సమయం కాదు, తిరిగి వెళ్ళిపోయే సమయం. కానీ కాసేపు మసక చీకటి, ఆ తరువాత దట్టంగా చీకటి కమ్ముకుంటుంది. ఆకాశం నక్షత్రాలతో నిండిపోతుంది. సాయంకాలం ఆర్తనాదంలా అంతటా వ్యాపించిన పక్షుల గలగలలు సర్దుమణిగి అంతటా ప్రశాంతమైన నిశ్శబ్దం నిండుకుంటుంది. అప్పుడిక భయం లేదు. తలుపులు వేసుకుని నిద్రలో ప్రపంచాన్ని మర్చిపోవచ్చు. కానీ ఆ మసక చీకటి, ఈ కటిక చీకటికి మధ్య క్షణాలు ఆనందంగా సాగిపోతున్నట్లుంటుంది కేతకికి. ఆ కాసేపు ఏదో ఆరాటము, ఆవేదన, దేనికోసమో ఎదురుచూస్తున్నట్లు ఆతృత. హృదయంలో నిండిన ఈ దిగులు స్వరూపమేమిటో ఆమె చెప్పలేదు. వేదన ఏదో లోలోపల దాగి ఉన్నట్లు మాత్రం తెలుస్తుంది. మూతపెట్టిన గిన్నెలో పైకి ఉబకకుండా ఏదో లోలోపల కుతకుతమని ఉడుకుతున్నట్లు హృదయం ఏదో మూగబాధతో ఆరాటపడుతూ ఉంటుంది. ఆ ప్రదేశం ఎంతో నిర్మానుష్యమైనది. ఎవరూ అక్కడ ఇళ్ళు కట్టుకుని కాపురాలు లేరు. అది నాలుగు పల్లెలకు మధ్యగా ఉన్నది. నాలుగు వైపులకు అక్కడి నుంచి కాలిబాటలు ఉన్నాయి. ఏ త్రోవన వెళ్ళినా 2-3 మైళ్ళు నడిస్తే గాని ఊరు తగలదు. ఇక దగ్గరగా ఉన్నవన్నీ చిన్న చిన్న గుట్టలు, బండలు. విశ్రాంతిగా పెరిగి పెద్దవై దగ్గర దగ్గరగా పెద్ద పందిరిలా అలుముకున్న పొగడు చెట్టు. ఆ ప్రదేశంలో ఉండే ప్రకృతికి చేరువగా ప్రకృతి ఒడిలో పుట్టి పెరుగుతున్నట్లుంటుంది. పొగడు చెట్టు ఎక్కువగా ఉండటం చేత ఆ చుట్టుపక్కల ఆ ప్రదేశానికి పొగడు తోట అని పేరు పెట్టారు. నాలుగు కాలిబాటలు కలిసిన చోట కొంచెం ఎత్తైన గట్టు మీద ఒక చిన్న పాక ఉంది. పాకకు ముందు ఒక చిన్న పందిరి, చుట్టూ సన్నని ఖాళీ స్థలం. ఆ తర్వాత అంతటా పెద్ద పెద్ద పొగడు చెట్లు, వాటి క్రింద విశాలమైన నున్నని రాతి బండలు ఉన్నాయి. అది కేతకి ప్రస్తుత నివాసం. చిన్నప్పటి నుంచి ప్రతి వేసవికి అక్కడే మకాం. ఆమె తండ్రి గౌరయ్య.
అక్కడికి దగ్గరగా ఉన్న పల్లెల్లో ఆమె ఊరు. ఆ ఊరు ఆటే పెద్దది కాదు. అయినా ఆ ఊళ్ళో కొందరు మోతుబరి రైతులున్నారు, డబ్బున్న ఆసాములు ఉన్నారు, చేతికి అడ్డం లేకుండా దాన ధర్మాలు చేసే దాతలు కూడా ఉన్నారు. ఊరికి పడమరగా పంట కాలువ ఉన్నది ఒకటి పెద్దది, ఎప్పుడూ ఎడతెగకుండా ప్రవహించేది. ఆ కాలువకు చేరువగా మరొక దిక్కునే వేణుగోపాలస్వామి ఆలయం ఉన్నది. అది చాలా పురాతనమైనది. ఎప్పుడు ఎవరు కట్టించారో తెలియదు. ఏవో కథలు మాత్రం చాలా చెబుతారు దాని గురించి. ఆ దేవాలయం అతి విశాలమైనది. దాని ఆవరణ చల్లగా ప్రశాంతంగా ఉంటుంది. సాయంత్రం వేళ ఆ ఊరి వారంతా అక్కడికే చేరుతారు, కాసేపు విశ్రాంతిగా కూర్చుని మాట్లాడుకోవటానికని, స్వామి దర్శనానికని. ఆ ఊళ్ళో కల్లా ధనవంతుడు కేశవయ్య. ఆయనకున్న వ్యసనాలలో ముఖ్యమైనది దాన ధర్మాలు చేయాలనే విపరీతమైన కోరిక. తాను ఏదో ధర్మకార్యం చేయాలి, నలుగురు దాని గురించి గొప్పగా చెప్పుకోవాలి. ఇది ఒక చపలత్వం. ఆయన విధిగా జరిపే ధర్మకార్యాలలో ప్రతి వేసవికి చలిపందిరి కట్టించటం ఒకటి. ఆ పొగడతోట దగ్గర 4 పల్లెలకు మధ్యగా కడుతూ ఉంటారు. ఆ 4 కాలిబాటలు కలిసే చోట చక్కగా చిన్న పందిరి పాకా వేయించి వచ్చే పోయే వాళ్లకు చల్లని నీళ్లు, పుల్లని మజ్జిగ ఇచ్చే ఏర్పాట్లు చేయిస్తాడు. అక్కడ ఉండి ఆ భారం వహించాల్సిన బాధ్యత మాత్రం గౌరయ్యది. కేశవయ్యను కనిపెట్టుకున్న వారిలో ఒకడు. ఎన్నో ఏళ్లుగా ఆ చిన్న పాక అతనికి వేసవి విడిది. 8 ఏళ్లు వచ్చినప్పటి నుంచి అతనితో పాటు కేతకి కూడా అక్కడే మకం వేస్తున్నది అతనికి వండి పెట్టడానికి. ఆమె తల్లి సుముఖ ఇంటి దగ్గరే ఉంటుంది, ఇంటి పనులు, పాడి వగైరా చూసుకోవటానికి. చీకటితోనే లేచి గౌరయ్య పల్లెకి వెళతాడు మజ్జిగ కుండలు తేవటానికి. పొద్దెక్కబోతుండగా తిరిగి వస్తాడు. చీకటితోనే లేచి కేతకి పందిరిపాక ఊడ్చి బాగు చేస్తుంది. కుండలన్నీ కడుగుతుంది. గుమ్మంలో ముగ్గులు పెడుతుంది. దూరంగా ఉన్న మంచినీళ్ల బావి నుంచి నీరు తెచ్చి కుండలు నింపుతుంది. గౌరయ్య రాగానే రాత్రి వండిన అన్నం అతనికి పెట్టి తాను తింటుంది. కొంచెం ఎండ ఎక్కిన కొద్దీ ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు. దాహమని ఆయాసపడుతూ వచ్చిన వాళ్ళు వెంటనే వెళ్ళిపోరు. చల్లని నీళ్లు త్రాగి కాసేపు పందిట్లో ఏవో కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. గౌరయ్య చుట్ట కాల్చుకుంటూ వాళ్ళ కబుర్లు వింటూ ఉంటాడు. మధ్య మధ్య తను మాటలు కలుపుతాడు. వచ్చే వాళ్లలో చాలామంది అతనికి తెలిసిన వాళ్లే, ఎవరో కొందరే కొత్త వాళ్ళు.
కేతకి ఎవరితోనూ మాట్లాడదు. పలకరిస్తే జవాబు చెప్పటమే తప్ప వేరే మాట్లాడటం ఆమెకి అలవాటు లేదు. మౌనంగా అందరికీ కావలసినవి అందిస్తూ ఉంటుంది. కొంచెం సేపు వాళ్ళు కబుర్లు వింటుంది. ఏమీ తోచకపోతే వెనకాల పాకలోకో లేక దాని వెనకాల ఉన్న పొగడు చెట్టు దగ్గరకో వెళ్ళిపోతుంది. పొద్దు వాలే వేళకు బాటసార్ల తాకిడి తగ్గుతుంది. క్రమంగా ఎవరూ రారు. గౌరయ్య గుమ్మంలో చుట్ట కాల్చుకుంటూ దిక్కులు చూస్తూ కూర్చుంటాడు. కేతకి మరొక్కసారి పాక పందిరి ఊడ్చి కుండలు కడుగుతుంది. అన్నం వండుతుంది. చీకటి పడే వరకు భయం భయంగా దిగులు దిగులుగా అస్తమిస్తున్న సూర్యుణ్ణే చూస్తూ ఉంటుంది. చీకటి పడ్డాక తండ్రికి అన్నం పెట్టి తాను తింటుంది. భోజనం కాగానే గౌరయ్య దుప్పటి పరుచుకుని నిశ్చింతగా నిద్రపోతాడు. కేతకి ఎంతకూ నిద్రరాదు. చాలాసేపు నక్షత్రాలను చూస్తూ పడుకుంటుంది. ఎప్పుడో ఆమెకు తెలియకుండానే నిద్రపడుతుంది. ఆ వేళ కూడా అంతే జరిగింది. పొద్దు వాలిపోతూ ఉండగా గౌరయ్య గుమ్మంలో కూర్చుని ఉన్నాడు, చుట్టపొగ వదులుతూ. మండు వేసవి వేడి గాలి ఉండి ఉండి తపన రేపుతున్నది. పాకలో కేతకి పొయ్యి మీద పెట్టిన అన్నం కుతకుతమని చప్పుడు చేస్తూ ఉడుకుతున్నది. పాకకు దూరంగా తండ్రికి ఎదురుగా పొగడు చెట్టు క్రింద పెద్ద రాతిబండ మీద దిగులుగా కూర్చుని ఉంది కేతకి. దూరంగా నల్లని కొండలకు వెనుకగా అస్తమిస్తున్న సూర్యుని చుట్టూ కావిరంగు అందం మెరుస్తోంది. కేతకి నలువైపులా చూసింది. దూరాన చెట్ల గుంపులో నుంచి కాలిబాట మీదుగా ఎవరో మెల్లగా వస్తున్నారు. ఆ వ్యక్తి ముఖం స్పష్టంగా కనిపించటం లేదు. వేషం విచిత్రంగా ఉంది. ఎర్రని పంచ, తెల్లని చొక్కా, తల మీద గాలికి కదిలిపోతున్న పచ్చని పాగా, చేతిలో నీలం రంగు సంచి, ఏదో జాతర వేషంలా ఉంది. కేతకి తండ్రిని చూసి అన్నది, నాన్న ఎవరో వస్తున్నారు అని. గౌరయ్య చుట్ట పారేసి లేచి నిల్చున్నాడు. అతనికి మనిషి పోలిక తట్టలేదు. ఈ ప్రాంతం వాడు కాడులా ఉంది అనుకున్నాడు అస్పష్టంగా. కేతకి లోపలికి వెళ్ళిపోయింది. అతను దగ్గరికి వచ్చాడు. సంచి ఒక మూలన పెట్టి కండువా తీసి ముఖం తుడుచుకున్నాడు. కేతకి ఖాళీ చేసిన రాతి బండను ఆక్రమించుకున్నాడు. గౌరయ్యను చూసి నవ్వుతూ అడిగాడు, ఈ తోవ సరాసరి పోతే ఊరేదైనా ఉన్నదా అని. గౌరయ్య చెప్పాడు, నాలుగు వైపులా ఉన్నాయి, అయితే ఇంకో కోసుడు దూరం పోవాలి అని అతను విసుగ్గా అన్నాడు. అయితే ఇంకా ఇప్పుడు నేను పోలేను, ఈ పూట ఉండి పొద్దున్నే పోతాను, ఉండవచ్చా అని. గౌరయ్య అతనికి జవాబు చెప్పలేదు. కేతకిని కేకవేసి చెప్పాడు, ఇతను ఈ పూట ఇక్కడే ఉంటాడట అని. మళ్ళా కొత్త చుట్ట ముట్టించాడు.
అప్పటికి బాగా చీకటి పడింది. ఆకాశమంతా నక్షత్రాలు మెరుస్తున్నాయి. అతను అలసిపోయినట్లు ఆ రాతి బండ మీద పడుకున్నాడు. పక్కన చెట్ల మీద నుంచి రాలిన పొగడపూలు గుట్టలుగా ఉన్నాయి. అతను ఆ పూలను గుప్పిటి నిండా తీసుకుని ముఖానికి అద్దుకున్నాడు. పాపం అలసిపోయినట్లున్నాడు అనుకున్నాడు గౌరయ్య. కాసేపటికి చల్లని నీళ్లు తెచ్చి ఇచ్చింది కేతకి. అతను ఉలిక్కిపడి లేచాడు. కాళ్ళు చేతులు ముఖం కడుక్కున్నాడు. ఆమె కుండలలో మిగిలిన మజ్జిగ ఒక పాత్రలో పోసి తెచ్చిపెట్టింది. అతను అందుకున్నాడు. ఆమె వెళ్ళిపోయింది. అతను గౌరయ్య కేసి చూశాడు ప్రశ్నార్థకంగా. గౌరయ్య చెప్పాడు, నా కూతురు అని. మాటలు రావా అన్నాడు అమాయకంగా. ఆమె యంత్రంలా వచ్చి వెళ్ళిపోవటం తలుచుకుంటూ. పరధ్యానంగా ఉన్న గౌరయ్య ఆ మాటలు వినిపించుకోలేదు. దూరంగా ఉన్న కేతకి ఆ మాటలు విని నవ్వింది. అతన్ని చూడగానే ఆమెకు ఎన్నాళ్ల నుంచో ఎదురుచూస్తున్న బంధువు వచ్చినట్లు తోచింది. హృదయం సంతోషంతో నిండిపోయింది. గౌరయ్య బాతాకాని ప్రారంభించి ఆ చుట్టుపక్కల విశేషాలన్నీ చెప్పాడు. ఇంతలో కేతకి భోజనం తెచ్చింది. ఇద్దరికీ మధ్యగా దీపం పెట్టింది. 2 కంచాల్లో అన్నం, 2 చెంబుల్లో నీళ్లు తెచ్చింది. భోజనం చేస్తున్నంతసేపు అతను కేతకినే వింతగా చూశాడు. పాకలోనికి బయటికి నిశ్శబ్దంగా తిరుగుతున్న ఆమె ఆ మసక చీకట్లో ఏదో నీడ కదులుతున్నట్లుంది. అతనికి ఆశ్చర్యం వేసింది. భోజనమై లేవబోతూ అతను ఇంకొంచెం నీళ్లు కావాలన్నాడు. ఆమె తెచ్చిపోసింది. వంగి చెంబులో నీళ్లు పోస్తున్న ఆమె ముఖాన్ని అతను తదేక దీక్షతో చూశాడు. అది గమనించి కేతకి కంగారు పడింది. చాటుకు వెళ్ళి నవ్వుకుంది. గౌరయ్య భోజనం కాగానే యథాప్రకారంగా మూలన మామూలు చోట దుప్పటి పరుచుకున్నాడు. నీవు ఆ రాతి బండ మీద పడుకుంటావా అన్నాడు అతనితో. అతను నిర్లక్ష్యంగా, ఎక్కడో పడుకుంటానులేండి, ముందు అలా కాసేపు తిరిగి వస్తాను అన్నాడు. ఈ చీకట్లో ఎక్కడ తిరుగుతావు అన్నాడు గౌరయ్య భయంగా. అతను నవ్వాడు. పర్వాలేదులేండి, ఊరికే కొంచెం దూరం వెళ్ళి వస్తాను అన్నాడు. గౌరయ్య నిశ్చింతగా నిద్రపోయాడు. ఆ వెళ్ళిన మనిషి గంటైనా రాలేదు. పాక ముందర చాప వేసుకుని నక్షత్రాలను చూస్తూ పడుకున్న కేతకికి అతనిని గురించిన ఆలోచన లేదు. ఇలాంటి మనిషినెప్పుడూ చూడలేదు తను. అతను ఎక్కడికి వెళ్ళాడో ఎప్పుడు వస్తాడో అన్న ఆలోచన లేదు. ఇలాంటి మనిషినెప్పుడూ చూడలేదు. ఎంత అందంగా ఉన్నాడతను అనుకున్నది. అతని రంగు బట్టలు ఎంత బాగున్నాయి అనుకుంది. అతని నవ్వు ఎంత మధురంగా ఉన్నది. అతను తన కేసు చూసినప్పుడల్లా తన్ను గాఢంగా కౌగిలించుకున్నట్లు అనిపిస్తుంది. అది తలుచుకుంటేనే ఒళ్ళు పులకరిస్తుంది. ఏదో భయం వేస్తుంది.
నిద్ర పట్టలేదా అన్నాడతను ఉన్నట్టుండి. కేతకి అదిరిపడ్డది. అతను అంత దగ్గరగా రావటం ఆమె గమనించనేలేదు. ఎంత నిశ్శబ్దంగా వచ్చాడు అనుకున్నది. కంగారుగా లేచి కూర్చున్నది. అతని కేసు చూసింది. అతను చిరునవ్వుతో చూశాడు. ఆమెకు ఆ చూపు తన ఒళ్ళంతా తడిమినట్లు అనిపించింది. రెండు చేతులతో గుండెలు కప్పుకుంది. అతను మళ్ళా చిరునవ్వుతో అన్నాడు, నాకు నిద్ర రావటం లేదు. అలా రారాదు, అలా రాతిబండ మీద కూర్చుందాం, ఏమైనా కబుర్లు చెప్పుకోవచ్చు అని. ఆమె యాంత్రికంగా లేచి మంత్రముగ్ధలా అతనితో నడిచి వెళ్ళింది. ఈ అపరిచిత వ్యక్తికి ఇంత చనువేమిటబ్బా అన్న స్పృహ ఆమెకా నిమిషాన లేదు. అతనితో ఎన్నాళ్ల నుంచో పరిచయం ఉన్నట్లు అనిపించింది. ఇన్నాళ్ళు ఎదురుచూసింది ఈ నిమిషం కోసమేనా అనిపించింది. ఆ రాతి బండకు ఒక అంచున అతను కూర్చున్నాడు. మరొక అంచున ఆమె కూర్చున్నది. ఇద్దరికీ మధ్యగా రాలిపోయిన పొగడపూలు దట్టంగా నిండిపోయి ఉన్నాయి. కబుర్లు చెప్పుకుందాం అని ఉత్సాహంగా పిలిచిన అతనికి ఏ కబుర్లు తోచలేదు. దిగులుగా చూస్తూ ఊరుకున్నాడు. కబుర్లు విందామని ఆసక్తితో వచ్చిన ఆమెకు అతను మాట్లాడటం లేదని తెలియలేదు. చీర కొంగులు మెలిపెట్టుకుంటూ ఎంతో సరసమైన మాటలు వింటున్నట్లు సిగ్గుపడుతూ కూర్చున్నది. గాలి కదిలినప్పుడల్లా పొగడపూల వాసన ముంచెత్తుతున్నది. అప్పుడు అతను అన్నాడు, ఈ పొగడు చెట్టు చాలా ఏళ్లగా ఉందా? ఎంత పెద్దదో అని. కేతకికి ఏం చెప్పాలో తెలియలేదు. బిత్తరపోయి ఊరుకున్నది. తాను ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఈ చెట్టు ఇంత పెద్దదిగానే ఉన్నది. ఎన్నాళ్లుగా ఉందో ఎవరికి తెలుసు? తనకు చెట్టు కింద కూర్చోవటం, గుప్పిళ్లతో పువ్వులు ఏరుకోవటం, వేళ్ల సందుల్లోంచి జార విడవటం మాత్రమే తెలుసు. అతను మళ్ళీ అన్నాడు, ఈ పువ్వులు ఎంత మంచి వాసనో! ఇవి బారులుగా దండలు కట్టి నీ జడలో వేలగడిగితే ఎంత బావుంటాయో! నువ్వెందుకు పెట్టుకోలేదు? ఇది మరీ ఒక అర్థం లేని ప్రశ్నగా తోచింది కేతకికి. ఆ పువ్వులు దండలుగా గుచ్చాలని, పెట్టుకోవాలని ఎప్పుడూ అనిపించలేదు తనకు. ఊరికే దోసులు నింపుకోవాలని తప్ప. అతను మళ్ళా అన్నాడు, నా సంచిలో దారం ఉన్నది, నేను గుచ్చనా అని. కేతకి నవ్వింది. ఈ రాత్రివేళ ఈ నక్షత్రాలు మిణుకు మిణుకుమనే ఈ కాంతిలో అతను పువ్వులు గుచ్చగలడా అనుకున్నది. అతను నవ్వాడు. ఇద్దరికీ మధ్యగా ఉన్న పూలు అతను దోసులతో తీసి ఆమెకిచ్చాడు. ఆమె మెలుకులు తిప్పుతున్న పమిట కొంగు సరిచేసి అందుకుంది. కొంగులో నిండిన పువ్వులను చేతితో తీసి వాసన చూస్తూ బద్ధకంతో ఆవలించింది.
నిద్ర వస్తుంది అంటూ లేచి నిలబడింది. అతను ఎంతో దిగులుగా ఆమె కేసి చూశాడు. ఆమె వెళ్ళిపోయింది. అతని కళ్లకు నిద్ర రాలేదు. పొగడు పూలు ఏరి పోగులు పోసుకున్నాడు. వేళ్లతో లెక్కలు పెట్టుకున్నాడు. తెల్లారింది. కుండలతో నీళ్లు తెస్తున్న కేతకి అతన్ని చూసి నవ్వింది. అతను దిగులుగా ముఖం వాల్చుకున్నాడు. అతను గౌరయ్య ప్రయాణానికి సిద్ధంగా ఉన్నారు. కేతకి కూడా బిక్కమొహం వేసుకుంది. గౌరయ్య అతనితో అన్నాడు, మా ఊరు వస్తారా అని. లేదు, నేను సరాసరి పోతాను, ఏ ఊరు తగిలితే ఆ ఊరు అన్నాడతను. గౌరయ్య కాస్త ఆగి అన్నాడు, మళ్ళా ఈ తోవన వస్తారా అని. అతను నవ్వుతూ అన్నాడు, నేను వచ్చిన తోవన మళ్ళీ రాను, వెళ్ళిన చోటకి మళ్ళీ వెళ్ళను. ప్రస్తుతం నా ప్రయాణం ఇలాగే సాగుతోంది. కొన్నాళ్ల దాకా ఇంతే, ఇలాగే తిరగదలుచుకున్నాను నేను అని. అలా అంటూ కేతకి కేసి చూసి నవ్వాడు. ఆ చూపు ఆమెను ఆఖరిసారి హృదయానికి హత్తుకుని సెలవు తీసుకుంటున్నట్లున్నది. కేతకి దిగులుతో తల వంచుకుంది. అతను సంచి తీసుకువెళ్ళిపోయాడు. గౌరయ్య కావడి తీసుకుని వెళ్ళిపోయాడు. కేతకి నిండు కుండల్లో ఉన్న నీళ్లు క్రింద పారపోసింది. ఖాళీ కుండను క్రింద పడవేసింది. తడిసిన కాళ్లతో తడిసిన కుచ్చిళ్లు తడుపుకుంటూ నీరసంగా ఆ రాతి బండ మీద వెళ్ళి కూర్చున్నది. కష్టపడి మోసు తెచ్చిన నీళ్లు ఎందుకు పారబోసిందో ఆమెకే అర్థం కాలేదు. చెమర్చుతున్న ముఖం పమిటి చెంగుతో తుడుచుకుంది. పక్కన పొగడపూల దండలు వరుసగా పేర్చి కనబడ్డాయి. ఆమె తెల్లబోయింది. కళ్ళు చెమ్మగిల్లాయి. అతనికి రాత్రి ఎట్లా గడిచిందో ఆమెకు అప్పుడు తెలిసింది. దండలు మెళ్ళో వేసుకుంది. పొద్దెక్కేదాకా అలాగే కూర్చుంది. పందిట్లో కుండలన్నీ ఖాళీగా ఉన్నాయి. ఆమె మళ్ళీ నీళ్లు తేనేలేదు. కమ్ముకు వస్తున్న శూన్యాన్ని ఎలాగూ నింపలేనని నిస్పృహతో ఊరుకున్నది. ఎండ కొరకొరమని వస్తున్నా ఆమె ఉన్న చోటు వదిలి ఎక్కడికి వెళ్ళలేదు. ఆమె శరీరంలో శక్తి లేదు, మనసులో ఉత్సాహం లేదు. భూమిలో వేళ్లు పాదుకుని సుఖంగా ఎదుగుతున్న లేత మొక్కను ఎవరో విలాసంగా పెకిలించి శూన్యంలోనికి విసిరివేసినట్లు అనిపించింది కేతకికి. తాను ఎన్నాళ్లుగానో గుప్తంగా దాచుకున్న మమతను ఒక్కసారిగా కదిపి అతను తన తోవన తాను సాగిపోతున్నాడు. నిన్నటి వరకు ఎంతో ఆనందంగా జీవితంలో దేనికోసమో ఎదురుచూస్తూ గడిపేస్తున్నది. ఇవాళ కేవలం నిరాశ మాత్రం మిగిలిపోయింది. అతను ఎవరో తెలియదు. రాత్రి అతనితో తాను మాట్లాడినది లేదు. అయినా జీవితం అతని ఎదుట ఒక్కసారిగా పుష్పించి శాశ్వతంగా ముకుళించుకుపోయినట్లు అనిపించింది. గౌరయ్య తిరిగి వచ్చి చిందరవందరగా ఉన్న పందిరిపాక, ఖాళీ కుండలు, ఎండలో శూన్యంగా కూర్చుని ఉన్న కూతుర్ని చూశాడు. కావిడి దింపి కంగారు పడుతూ, ఒంట్లో బాగుండలేదా అని అడిగాడు కూతుర్ని.
జ్వరంగా ఉంది అంది కేతకి పరధ్యానంగా. కూతుర్ని లోపలికెళ్ళి పడుకోమని తానే అన్నీ సర్దుకున్నాడు. నీళ్లు తెచ్చుకున్నాడు. ఇంతలో ఎవరో దారిన పోయేవాళ్లు వచ్చి పందిట్లో కూర్చున్నారు కబుర్లు చెబుతూ. పొద్దు వాలే కొద్దీ కేతకికి భయము బెంగ ఎక్కువైపోయాయి. మసక చీకట్లో ఇంకా అక్కడ తాను ఉండలేనని, ఆ పొగడు చెట్టును చూడలేనని అనుకున్నది. ప్రతి సంవత్సరము అక్కడికి ఎంతో ఉత్సాహంతో ఏదో ఆశతో వస్తుంది. ఒక్కసారిగా ఇంకా ఎదురు చూడటానికి ఏమీ లేదనిపిస్తోంది. గుండెలో ఉండి ఉండి బాధిస్తున్న ఈ శూన్యము ఇక్కడి నుంచి వెళితేగాని తగ్గదేమోననుకున్నది. తల దువ్వుకుని ముఖం కడుక్కుని తండ్రితో అన్నది, నాకు ఒంట్లో బాగుండలేదు, ఇంటికి వెళ్ళిపోదాము అని. గౌరయ్య కూడా అదే అనుకున్నాడు. అవును, నేను అదే ఆలోచిస్తున్నాను, పద పోదాం అన్నాడు. రోజులు గడిచే కొద్దీ కేతకి తల్లి సుముఖికి కేతకిలో ఏదో మార్పు వచ్చినట్లు తోచింది. ఇదివరకు ఎవరితో మాట్లాడకపోయినా ఉత్సాహంగా పనులు చేస్తూ ఉండేది. ఇప్పుడు ఏదైనా పని చెప్పినా మర్చిపోతుంది. ఎంతసేపు పెరట్లో పొగడుపూలు ఏరుకుని సన్నజాజి పందిరి కింద దండలు కడుతూ కూర్చుంటుంది. అవన్నీ రోజూ తన పెట్టెలో నింపుకుంటుంది. చూడగా చూడగా సుముఖికి ఈ పిల్లకు పెళ్లి చేయటం తప్ప వేరే గత్యంతరం లేదని తోచింది. గౌరయ్య కుటుంబం కేశవయ్య గారి మీద ఆధారపడి ఉన్నది. అన్నీ ఆయన సలహా ప్రకారం జరగటమే అలవాటు. కేతకి పెళ్లి విషయం ఆయన ఆలోచిస్తూనే ఉన్నాడు. చివరకు ఒక సంబంధం చెప్పాడు. పొగడతోటకు దక్షిణంగా దేవనగరి అనే పల్లె ఉన్నది. అక్కడ నాగప్ప అని ఒక రైతు ఉన్నాడు. బాగా పొలము అన్నీ ఉన్నవాడు. అతను కూడా కేశవయ్య గారికి కావలసినవాడు. అతనికి భార్య పోయింది. తల్లి ఒక్కతే చాకరీ అంతా చేసుకోలేకుండా ఉన్నది. అంచేత మళ్ళీ పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. కేశవయ్యను అడిగాడు పిల్లను చూసిపెట్టమని. కేశవయ్యకు కేతకిని ఇవ్వచ్చునని తోచింది. గౌరయ్యతో చెప్పాడు. అతను సరేనన్నాడు. కేశవయ్య పెళ్లి ఏర్పాట్లు చేసేశాడు. సుముఖికి మాత్రం అంతగా సంతోషం అనిపించలేదు. ఆమె నాగప్పను ఎరుగును. సన్నగా ఒడ్డు పొడుగు పోత విగ్రహంలా ఉంటాడు. చూస్తేనే ఏదో గుండెల్లో దడపుడుతుంది. ఇంకా నాగప్ప తల్లి నోటు దురుసు అందరికీ తెలిసినదే. అయినా గౌరవయ్య కేశవయ్య ఇద్దరూ కలిసి నిశ్చయించినాక ఇక చేసేదేమున్నది? కేతకి అమాయకురాలు, దేవుడే కాపాడతాడని ఊరుకున్నది. పెళ్లి నిశ్చయమైందని విన్నా కేతకి ఏమీ మాట్లాడలేదు.
ఎవరూ చూడకుండా కాసేపు మౌనంగా ఏడ్చి ఊరుకున్నది. నాకీ పెళ్ళి వద్దు అని చెప్పలేదు. ఏమని చెబుతుంది? ఎప్పుడో ఒకరోజు మసక చీకట్లో ఒక బాటసారి వచ్చాడు. అతను నన్ను పలకరించాడు. మళ్ళా తన తోవన తాను వెళ్ళాడు. అతని పేరు నాకు తెలియదు, ఊరు కూడా తెలియదు. అతను మళ్ళీ కనిపిస్తాడన్న నమ్మకమూ లేదు. అయినా ఆ జన్మాంతము అతని కోసం ఎదురు చూస్తూనే ఉంటాను. పెళ్లి చేసుకోను అని చెబితే సుముకి ఏమంటుంది? అయ్యో పిచ్చి తల్లి అంటుంది. అంతకన్నా ఏముంది? అందుకే కేతకి మాట్లాడలేదు. పెళ్ళైన 10 రోజులకు నాగప్ప తిరిగి వచ్చాడు కేతకిని తీసుకుని వెళ్ళటానికి. సుముకి కేతకికి తలంటి నీళ్లు పోసి కొత్త చీర కట్టి కళ్లకు కాటుక, కాళ్లకు పసుపు పారాణి పెట్టింది. తల్లో పువ్వులు పెట్టింది. పిండి వంటలతో సహా భోజనం పెట్టింది. తర్వాత సాగనంపింది. వెళ్ళబోతుండగా కేతకి దాచుకున్న పొగడదండలన్నీ తెల్లని గుడ్డలో చుట్టి ఇచ్చింది. కేతకి అవి అందుకుని కంటతడి పెట్టుకుంది. కళ్ళు తుడిచేసుకుని వెళ్ళిపోయింది. పొద్దువాలుతుండగా పొగడుతోట చేరారు ఆ ఇద్దరు. ఇదివరకు కేతకి ఉన్న పాక ఆకులు రాలిపోయి ఏదో పాడుబడ్డట్టు భయంకరంగా ఉంది. దాన్ని చూడగానే కేతకికి ఒక్కసారిగా జీవితమంతా ఎడారైపోయినట్లు తోచింది. తాను కూర్చోవటానికి అలవాటు పడ్డ రాతి బండ మీదే నాగప్ప వెళ్ళి కూర్చున్నాడు. ఆ పొగడు చెట్టు పూలు అలాగే రాలిపోయి ఉన్నాయి. కేతకి ఆ చెట్టు దగ్గరికి వెళ్ళలేకపోయింది. దూరంగా చతికిలబడ్డది. నాగప్ప బడాయిగా తన ఊళ్ళో తనకెంత పలుకుబడి గౌరవం ఉన్నది గర్వంతో చెబుతున్నాడు. తన గౌరవానికి తగ్గట్టుగా మసులుకోవాలంటున్నాడు. మా అమ్మకు కొంచెం నోటు దురుసు, నువ్వు తొందరపడకూడదు అన్నాడు. కేతకి ఆ మాటలు వింటూ తోవ తప్పిన లేడిపిల్లలా బెదురుచూపులు చూస్తూ కూర్చుంది పరధ్యానంగా. ఇంకా ఆ మాటలు జీవితాంతము వింటూ ఉండాలి కాబోలు అనుకుంది అమాయకంగా. మళ్ళా నాగన్న అన్నాడు, ఇంకో 2 మైళ్ళు పోతే మన ఊరు వస్తుంది, లే పోదాము అని. కేతకి యాంత్రికంగా లేచి నిలబడ్డది ప్రయాణానికి. పోతూ పోతూ ఆ పగుడు పూల మూట ఆ రాతి బండ మీద విసిరి పారేసింది. అదేమిటని ప్రశ్నార్థకంగా చూశాడు నాగప్ప. బరువుగా ఉంది, నేను మోయలేను అన్నది నిస్పృహతో కేతకి. నాగప్ప మళ్ళీ మాట్లాడలేదు. కేతకి మళ్ళీ తిరిగి వెనక్కి చూడలేదు. సమాప్తం.
ఒకనాటి అతిథి కథ సమాప్తం. ఈ కథా రచయిత్రి శ్రీ achantasaradadevi గారికి నా హృదయపూర్వక ధన్యవాదములు. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ సెక్షన్లో ప్లేలిస్ట్ల లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.